అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ ఎయిటీ ఫోర్. ఆ రోజు మార్నింగ్ టెన్ కల్లా ఊరు చేరుకున్నాడు తేజ్. తేజ్ని అక్కడ చూసిన అయాన్, డాడ్ మీరెప్పుడొచ్చారు అని అడిగాడు. అంటే బాబుగారు నైట్ అంతా ఆద్వి పాప మీద కోపంతో అస్సలు పడుకోకుండా నిద్రకి కరువయ్యాడు. అందుకే ఇప్పుడు లేట్గా లేచాడు. మౌర్య మాట్లాడుతూ, ముందు ఇద్దరూ వచ్చి టిఫిన్ తినండి అని చెప్పి పార్వతీ గారు కాల్ చేయడంతో బయటికి వెళ్ళాడు. తేజ్ అయాన్ మాట్లాడుకుంటూ మేట్స్ సర్వ్ చేస్తే తినేశారు. ఆ ఇడియట్ చెప్పేశాడా అడిగాడు అయాన్. రే బావా, ఇది అన్యాయం చెప్తున్నా. నీ చెల్లి ఈడియట్ అనే పిలిచి నువ్వు ఈడియట్ అనే పిలిస్తే నేను నిజంగానే ఈడియట్నేమో అని నాకే డౌట్ వస్తుందిరా ఒక్కోసారి అన్నాడు మౌర్య. ఆ మాటకి అయాన్ తేజ్ ఇద్దరూ నవ్వేశారు. కానీ అయాన్ స్మైల్ చూస్తున్న ఎవరికైనా తెలిసిపోతుంది అది ఫేక్ స్మైల్ అని. తేజ్ మౌర్యకి సైగ చేశాడు, ఏమైందిరా వీడికి అన్నట్టు. ఏమో నాకు కూడా తెలీదు అన్నాడు మౌర్య. అయాన్ ఏమైంది నాన్న అడిగాడు తేజ్. ఏం లేదు డాడ్, మనం స్టార్ట్ అవుదాం అన్నాడు అయాన్. అప్పుడే అయాన్కి ఆద్వి కాల్ చేయడంతో అయాన్ దాన్ని చూసి కట్ చేశాడు. అయినా కూడా ఆద్వి మళ్ళీ మళ్ళీ కాల్ చేయడంతో కోపంగా లిఫ్ట్ చేసి, ఏ ఎందుకు ఫోన్ చేసి అలా దుబ్బుతున్నావు? హా, ఒకసారి కాల్ కట్ చేస్తే నీకు అర్థం కాదా? ఇంకోసారి కాల్ చేస్తే ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు అయాన్ కోపంగా. అయాన్ ఆద్వి మీద అంతలా అరిచేస్తుంటే ఏం అర్థం కావడం లేదు. ఏడుస్తూ అలానే ఉండిపోయింది ఆద్వి. ఏడుస్తూ అలానే బెడ్ మీద వాలిపోయింది. అయాన్ని అంత కోపంగా చూసిన తేజ్కి మౌర్యాకి అసలేం అర్థం కావడం లేదు. అయాన్, are you okay అడిగాడు Maurya. No, I need some rest. Maurya, నువ్వు డాడీ వెళ్ళండి ఆ స్వామీజీ దగ్గరికి అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అయాన్. మౌర్య ఆరుషికి కాల్ చేసి విషయం చెప్పాడు. ఆరుషి కూడా జరిగింది మొత్తం చెప్పింది. అంటే నైట్ జరిగింది, ఆరుషి ఆద్విని కొట్టడం అన్నీ చెప్పింది ఆరుషి మౌర్యకి. నువ్వే చెప్పు మౌర్య, అన్నయ్య చేసింది తప్ప? అయినా అది నా అన్నయ్య ఎలాంటి వాడో తెలియకుండానే love చేసిందా? ఇన్నాళ్ళు రిలేషన్లో ఉందా అడిగింది ఆరుషి మౌర్యాని. సరే, నేను కూడా ఒప్పుకుంటాను, ఆద్వి మాట్లాడింది తప్పే, కానీ తనేదో భయంలో అలా అనేసి ఉండొచ్చు కదా.
నాకు తెలీదు ఆద్వి గురించి, చిన్నప్పటి నుంచి తనని చూస్తున్నా, తనది చిన్నపిల్ల మనస్తత్వం అన్నాడు మౌర్య. నువ్వెన్నైనా చెప్పు మౌర్య, తను అలా అనడం అయితే మంచి పద్ధతి కాదు. ఇక ఈ విషయం గురించి అయితే మన మధ్య డిస్కషన్ అనవసరం. అండ్ నాకిప్పుడు కాల్ చేయకు, నేను ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పి కాల్ కట్ చేసేసింది ఆరుషి. ఆరుషి చెప్పిన దానికి పిచ్చ లేచింది మౌర్యకి. నీ కూతురికి నిజంగానే మెంటల్ ఉంది మావయ్య అన్నాడు మౌర్య కోపంగా. అసలేమైంది మౌర్య అడిగాడు తేజ్. ఆద్వి ఏదో తెలియక వాగేసింది, దానికి ఇంత సీన్ చేస్తున్నాడు మీ కొడుకు అని చెప్పేసి కోపంగా అయాన్ రూమ్ వైపు నడిచాడు. అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో అనుకొని ఆలోచిస్తూ ఉన్నాడు తేజ్. అయాన్ రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ అయాన్ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తాడు. మౌర్య రావడం చూసి నేను మళ్ళీ కాల్ చేస్తా డాక్టర్ అని చెప్పి కాల్ కట్ చేసి మౌర్య దగ్గరికి వెళ్ళాడు. రే ఆద్వి ఏదో తెలియక అలా మాట్లాడేసిందిరా, నువ్వు తనని అపార్థం చేసుకోకు, తను బంగారం రా అన్నాడు మౌర్య. బంగారం అయితే నీ దగ్గరే పెట్టుకొని కరిగించుకో, నాకేం సంబంధం లేదు అన్నాడు Ayaan. Ayaan, are you mad అడిగాడు మౌర్య తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. సరే అదంతా వదిలే, ఇప్పుడు ఆద్వి మాట్లాడిన అదే మాట నా చెల్లి ఆరుషి అంటే ఊరుకుంటావా నువ్వు అడిగాడు అయాన్ కోపంగా. రే ఆరుషికి ఆద్వికి చాలా తేడా ఉంది అన్నాడు మౌర్య. అప్పటికే కోపం వల్ల తన చేతి నరాలు ఉబ్బి పైకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. హో, ఆద్వి అయితే ఒకటి, నా చెల్లి అయితే ఒకటి కదా నీ దృష్టిలో. నీ చెల్లి కాబట్టి తప్పులు చేసినా తప్పులు మాట్లాడినా కూడా ఏం పర్వాలేదు. అదే అవతలి వాళ్ళు చేశారు అంటే మాత్రం ఆ మాట కూడా మీకు నచ్చదు, అంతేనా అడిగాడు అయాన్ కోపంగా అండ్ వెటకారంగా. ఆరుషికి ఆద్వికి చాలా తేడా ఉంది, ఇద్దరు మనస్తత్వాలకి చాలా తేడా ఉంది అన్నాడు మౌర్య. అదే మారుతుంది అనుకున్నా, కానీ ఇంకా ఇంకా నన్ను బాధ పెడుతూనే ఉంది, అందుకే దాన్నే వద్దు అనుకున్నా అన్నాడు Ayaan. Ayaan, are you mad? నిజంగానే తనకి బ్రేకప్ చెప్పేశావా అడిగాడు మౌర్య షాకింగ్గా. అవును అన్నాడు అయాన్. నువ్వు అలా చేసి ఉండకూడదు అయాన్ అన్నాడు మౌర్య కోపంగా. నేను ఫెడప్ అయిపోయాను మౌర్య, ప్లీజ్ లీవ్ మీ అన్నాడు అయాన్ మౌర్యాని చూస్తూ. ఇంకేమనలేక అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయాడు. అక్కడ తేజ్ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ కనిపించడంతో అంకుల్ పదండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మౌర్య. మౌర్యాని అనుసరిస్తూ అక్కడి నుంచి బయటికి వచ్చాడు తేజ్. ఇద్దరూ కలిసి అక్కడి నుంచి ఆ స్వామీజీ దగ్గరికి వెళ్లారు. ఆయన తేజ్ని చూసి ఎలా ఉన్నావు తేజ్ బాబు అని అడిగారు. నేను బాగున్నా గురుగారు, మీరెలా ఉన్నారు అడిగాడు తేజ్. బానే ఉన్నాను బాబు. ఈ అబ్బాయి అడిగారు అతను. నాకు కాబోయే అల్లుడు గురుగారు అన్నాడు తేజ్. ఆహా మంచిది నాయన, నీతో చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి తేజ్ అన్నారు ఆయన.
చెప్పండి గురువుగారు అన్నాడు తేజ్. ఇన్నాళ్ళు ఈ నిజాన్ని నేను నా గుండెల్లోనే దాచుకున్నాను. అదేంటంటే మీరందరూ అనుకున్నట్టు జై బాబుది యాక్సిడెంట్ కాదు, హత్య అన్నారు అతను. అది విన్న తేజ్, మౌర్య ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఏంటి గురువుగారు మీరు మాట్లాడేది? నాన్నది హత్యనా? కానీ ఎవరు చేశారు అడిగాడు తేజ్. జరిగింది చెప్పడం స్టార్ట్ చేశారు గురువుగారు. మీకు నేను చెప్తా. చాలా సంవత్సరాల క్రితం అంటే మన బుల్లి తేజ్ అండ్ మను దగ్గరికి వెళ్ళిపోవాలి మనం. తేజ్ మనుకి తెలియని ఏజ్లో తాళి కట్టేస్తాడు కదా, ఆ తర్వాత ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తారు కదా చక్రవర్తి గారు, ఆ టైంకి వెళ్ళాలి. చక్రవర్తి గారు వచ్చేదానికి గంట ముందు స్వామివారి దగ్గరికి వెళ్లారు దామోదర్. బాగున్నారా స్వామి అడిగారు దామోదర్. హా నాయనా, నేను బాగున్నాను. నీ భార్య బిడ్డ ఎలా ఉన్నారు? నీ వ్యాపారాలన్నీ బాగున్నాయా అడిగారు ఆయన. అన్నీ బాగున్నాయి స్వామి, కానీ ఒక్క నా పగ మాత్రమే తీరడం లేదు అన్నాడు దామోదర్. ఏం మాట్లాడుతున్నావు నాయనా అడిగారు గురువుగారు. తన ఫోన్లో ఒక వీడియో ప్లే చేశాడు దామోదర్. అందులో ఊరి చివర ఉన్న గురుకులంలో వేదం నేర్చుకుంటున్న పిల్లలందరినీ బంధించి ఉంచారు. ఇప్పుడు ఆ చక్రవర్తి వస్తాడు నీ దగ్గరికి. నీకు ముందే చెప్పాడు కదా, వాడు వచ్చేసరికి నువ్వు ఎప్పటిలానే మాట్లాడి ఆ తేజ్ గాడు మనుని పెళ్లి చేసుకోవడం వల్ల ఇద్దరికి మాత్రమే కాదు రెండు కుటుంబాలకి కూడా అరిష్టం అని చెప్పి వాళ్ళని విడదీయు. లేదంటే నా దగ్గర బందీలుగా ఉన్న ఆ పిల్లలు చచ్చిపోతారు అన్నాడు దామోదర్. నువ్వు చేస్తుంది మహాపాపం నాయనా, ఈ తప్పు నిన్ను ఊరికే వదలదు అన్నారు గురువుగారు. నాకు ఆ పాపాలతో పుణ్యాలతో పని లేదు గురువుగారు, నాకు నా పగ స్వార్థం మాత్రమే ముఖ్యం అని చెప్పి చక్రవర్తి గారు రావడం చూసి, నేను అక్కడే గోడ దగ్గర నిలబడి ఉంటాను, నువ్వేమైనా తేడా చేస్తే రెండే రెండు నిమిషాల్లో సర్వనాశనం చేసేసి వెళ్తా అని చెప్పేసి అక్కడి నుంచి గోడ చాటుకు వెళ్ళి ఆలకిస్తూ ఉన్నారు. ఆ తర్వాత చక్రవర్తి గారు రావడం, మను తేజ్ గురించి అంతా చెప్పడం, అది చూసి ఆయన బాధతో ఇంటికి రావడం, అదంతా ముందు ఎపిసోడ్స్లో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఆ తర్వాత చక్రవర్తి గారి ఇంట్లో పనిచేసే వ్యక్తుల ద్వారా జై అండ్ కిషోర్ ఆ విషయం నమ్మడం లేదు అని తెలిసి కావాలనే పూజ రోజు జైకి యాక్సిడెంట్ అయ్యేలా చేశాడు దామోదర్. నిజానికి ఆ రోజు యాక్సిడెంట్లో జై చనిపోలేదు, ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ అది చూసిన దామోదర్ వెళ్ళి జై తలని స్టీరింగ్కి కొట్టి కొట్టి మరీ చంపేశాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళి జైని చంపేసిన విషయం చెప్పాడు. అదంతా విన్న గురువు గారు, రే పాపాత్ముడా, ఎంతకి తెగించావురా, ఛీ అని అన్నారు.
గురువుగారు మీరు ఎన్ని అన్నా కూడా నాకేం భయం లేదు, బాధ లేదు. నాకు కావాల్సింది ఆ కుటుంబ నాశనం. అది జరగబోతుంది, అది చాలు నాకు అన్నాడు దామోదర్ క్రూరంగా. గురువుగారు కోపంగా చూడటంతో, గురుకులంలో పిల్లలు ఇంకా నా దగ్గరే బందీలుగా ఉన్నారు అది అని గుర్తు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత బాగా ఆలోచించిన గురువుగారు, ఏదైతే అదే అయ్యింది, ముందు వెళ్ళి ఈ విషయం చక్రవర్తికి చెప్పాలి, జైబాబు చావుకి కారణం ఆ దుర్మార్గుడే అని అనుకున్నారు గురువుగారు. నాయనా కుమారశర్మ, నేను అలా బయట వరకు వెళ్ళొస్తాను, మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు, జాగ్రత్తగా చూసుకో నాయనా, ఈ గురుకులాన్ని అన్నిటినీ బాధ్యత నీకు అప్పగిస్తున్నాను అన్నారు గురువుగారు. గురువుగారు అవేం మాటలు, అయినా ఇలా అడుగుతున్నా అని మరోలా అనుకోవద్దు గురువుగారు. మొన్న దామోదర్ వచ్చి మాట్లాడింది మొత్తం నేను విన్నాను. అయినా వాడు మనిషి కాదు గురువుగారు, పచ్చని సంసారంలో నిప్పులు పోశాడు. పాపం సంయుక్త అమ్మ పసుపు కుంకాలను దూరం చేశాడు అన్నాడు కుమారశర్మ బాధగా. దాని గురించే చక్రవర్తితో మాట్లాడడానికి వెళ్తున్నా అని చెప్పి అక్కడి నుంచి వెళ్లారు గురువుగారు. అలా వెళ్ళిన ఆయన రెండు రోజులకి శవమై ఊరి దగ్గర ఉన్న చెరువులో తేలారు అంటూ జరిగింది మొత్తం చెప్పారు కుమారశర్మ గారు బాధగా. అంతా విన్న తేజ్ కళ్ళు చెమ్మగిల్లాయి. ఇంత మోసమా అనుకున్నాడు తేజ్ మనసులో. ఆ రోజు పాతికేళ్ల కిందే మీరుకి ఈ విషయం గురించి చెప్పడానికి వచ్చాను, కానీ మీరు రావడం వెళ్ళిపోవడం అన్నీ త్వర త్వరగా జరిగిపోయాయి. మళ్ళీ ఇన్నాళ్ళకి వచ్చారు అన్నారు ఆయన. పోనీ నేనే వద్దామనుకున్నాను, కానీ నీకు నియమాలు తెలుసు కదా తేజ్ బాబు, మేం పొలిమేర దాటకూడదు. పోనీ ఎవరి చేతైనా కబురు పంపిద్దామంటే ఆ దామోదర్ గురించి తెలిసిన నాకు అంత ధైర్యం చేయలేకపోయాను అన్నారు ఆయన. Thanks గురువుగారు అని చెప్పి మౌర్యాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తేజ్. మౌర్య తేజ్ని ఊరుకోబెడుతూ ఉన్నాడు. అంకుల్ ప్లీజ్ మీరు ఊరుకోండి అన్నాడు మౌర్య. మనం తిరిగి హైదరాబాద్ స్టార్ట్ అవుదాం, వెళ్ళి అయాన్ని తీసుకొనిరా అని చెప్పాడు తేజ్ ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలా. ఓకే అంకుల్ అని చెప్పి లోపలికి వెళ్ళి అయాన్ని తీసుకుని వచ్చాడు. అయాన్కి మౌర్య జరిగింది మొత్తం చెప్పేశాడు. నేను చచ్చేలోపు ఏ ఒక్కరిని వదలను అనుకున్నాడు అయాన్ మనసులో. ఇలా ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండగానే అయాన్ మొబైల్ రింగ్ అయింది. ఎవరా అని చూసిన అయాన్కి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ చూసి కంగారుగా ఫోన్ ఆఫ్ చేశాడు. ఎవరు అయాన్, మాట్లాడు అన్నాడు మౌర్య. మళ్ళీ మళ్ళీ ఫోన్ రావడంతో ఇక తప్పక కాల్ లిఫ్ట్ చేశాడు అయాన్. హలో చెప్పండి అన్నాడు అయాన్. హలో అయాన్, నువ్వింత కేర్లెస్గా ఎలా ఉంటున్నావు? నీకు నీ ప్రాబ్లం గురించి తెలుసు కదా అని అయాన్ మీద సీరియస్ అయ్యాడు డాక్టర్.
సారీ, నేను ఇప్పుడు on the way to Hyderabad, రాగానే మిమ్మల్ని వచ్చి మీట్ అవుతాను అన్నాడు అయాన్. బీ ఫాస్ట్ అయాన్, నువ్వు ఇప్పటికే చాలా లేట్ చేస్తున్నావు, త్వరగా రా, నీ డయాలసిస్కి ఎక్కువ టైం లేదు, అది ఏ స్టేజ్లో ఉందో ముందు మనం తెలుసుకోవాలి అని చెప్పి కాల్ కట్ చేశాడు డాక్టర్. ఆలోచిస్తూ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు అయాన్. ఆ కనుపాపల వెనక అందంగా నవ్వుతూ ఉన్న ఆద్వి కనిపించగానే తన ప్రమేయం లేకుండానే తన కళ్ళు వర్షించాయి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.